జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మున్సిపల్ ఎన్నికల్లో ఐదో వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా కొంతం రజిత శ్రీనివాస్ పోటీలో ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రియమైన స్టేషన్ ఘనపూర్ ఐదో వార్డు ప్రజలారా, మీ అభివృద్ధి మీ భవిష్యత్తే నా లక్ష్యమన్నారు. లోతట్టు ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం, గల్లీలో సీసీ రోడ్లు, మోరీలు, పైప్లైన్ల ఏర్పాటు, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు అర్హులందరికీ అందించడమే నా బాధ్యత అని హామీ ఇచ్చారు. మహిళా సంఘానికి సొంత భవనం, యువత కోసం indoor stadium, ball badminton academy, విద్యుత్ సదుపాయాలు, మినీ వాటర్ ట్యాంక్ అన్ని సాధించి చూపిస్తాను అన్నారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి సహకారంతో వార్డు సమస్యలను పరిష్కార దిశగా తీసుకెళ్తాను అని హామీ ఇచ్చారు. ప్రజల కోసం నిలిచే నాయకత్వం కావాలంటే, అభివృద్ధి కావాలంటే, నిజాయితీ కావాలంటే ఈ ఎన్నికల్లో చేయి గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించండి అని కోరారు. స్టేషన్ ఘనపూర్ ఐదో వార్డులో కాంగ్రెస్ జెండా గెలుపు ఖాయం అని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
కొంతం రజిత నా పేరు. ఐదవ వార్డు అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ నుండి ఐదవ వార్డు అభ్యర్థిగా కొంతం రజిత గారు పోటీ చేస్తున్నారు. కడియం శ్రీహరి గారు మరియు కడియం కావ్య గారి ఆశీస్సులతో, కాంగ్రెస్ ప్రభుత్వ ఆశీస్సులతో ఐదవ వార్డును అనేక రంగాల్లో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈ ఐదవ వార్డు ప్రజలు కనుక ఆశీర్వదించి మమ్మల్ని గెలిపిస్తే పెద్దలు కడియం శ్రీహరి గారు ఆశీస్ ఆశీర్ ఆశీస్సులతో అన్ని రంగాలలో ఈ వార్డును అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. అలాగే మాకు గెలుపు పూర్తి అయినట్టే మేము భావిస్తున్నాం. ఈ వార్డు ప్రజలు మమ్మలను ఆ విధంగా ఆశీర్వదిస్తున్నారు ఆశీర్వదిస్తున్నారు కాబట్టి మేము మెజార్టీ కొరకు మాత్రమే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఐదవ వార్డు ఐదవ వార్డు ప్రజలు, ఐదవ వార్డు అనేది వివిధ రంగా విభిన్నంగా ఉంటుంది. ఈ మున్సిపాలిటీలో, ఘన్పూర్ మున్సిపాలిటీలో అత్యధికంగా వ్యాపారం నడిచేది ఐదవ వార్డులోనే. అత్యధికంగా నిరుద్యోగులు, అత్యధికంగా పేద ప్రజలు ఉన్నది కూడా ఈ ఐదో వార్డులోనే. కాబట్టి విభిన్నంగా ఉన్న ఈ అభివృ వార్డును అనేక రంగాలలో మేము అభివృద్ధి చేస్తున్నాం, చేస్తా చేయడానికి కృషి చేస్తున్నాం. ముఖ్యంగా ఐదో వార్డులో ఉన్న సమస్యలలో స్టేషన్ ఘన్పూర్ రైల్వే ఘన్పూర్ పాలకుర్తి రోడ్లో పైన నుండి ఘన్పూర్ hospital నుండి వచ్చే వరద నీరు మొత్తం ఈ ఐదో వార్డులో ఒక కుమ్మరికుంట అనే కాలనీకి పెద్ద వర్షం కొట్టినప్పుడు వరద గ్రామం మీదకి వెళ్ళిపోతుంది, ఆ ఇండ్ల మీదకి వెళ్ళిపోతుంది. ఇది ప్రధాన సమస్య ఈ వార్డులో ఉన్నది. దీనికి ప్ర దీనికి పరిష్కార మార్గంగా పెద్దలు కడియం శ్రీహరి గారితో మేము విన్నవించగా ఈ కాలువను పాలకుర్తి రోడ్ నుండి జొన్నల శంకరయ్య రైస్ మిల్ వరకు డైవర్ట్ చేసి ఈ కాలనీకు నీళ్ళు రాకుండా చేయడానికి మేము కృషి చేస్తాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఈ వార్డులో అనేక మంది పేద ప్రజలు ఇల్లు ఇళ్ళ నివాస స్థలాలు మరియు ఇల్లు లేకుండా ఉన్నారు. దానికి మేము ఒక యాభై ఇండ్లు మంజూరు చేస్తానని పెద్దలు చెప్పారు. ప్రతి నిరుపేదకు, ప్రతి ఇల్లు లేని కుటుంబానికి ఖచ్చితంగా మేము ఇల్లు నిర్మిస్తామని, ఇందిరా గృహలక్ష్మి పథకం కింద ఇల్లు నిర్మిస్తామని మేము హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ వార్డులో మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు, కొన్ని వార్డులలో సీసీ రోడ్లు లేవు. డ్రైనేజీ సమస్య ముఖ్యమైనది కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరించి పెన్షన్స్ పింఛన్లు కానీ, రేషన్ కార్డ్స్ కానీ కొంతమంది పేర్లు అందులో నమోదు కాలేదు. మళ్ళీ మేము పెద్దలు కడియం శ్రీహరి గారితో చర్చించి ఈ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని మేనిఫెస్టో మా ముందు మా మేనిఫెస్టో ఏంటంటే ఈ వరద నీరు ఈ విలే ఈ వార్డుకు రాకుండా చూసుకోవడం మొదటి మేనిఫెస్టో. అదేవిధంగా ఈ గ్రా ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలలో సీసీ రోడ్లు లేవు మరియు డ్రైనేజీ వ్యవస్థ మంచి అస్తవ్యస్తంగా ఉన్నది, కొంచెం ఇరుకు రోడ్లు ఉన్నాయి. అదేవిధంగా వాటర్ సమస్య కూడా ఉన్నది. ఇవన్నిటిని మేము పరిష్కరిస్తాం. అదేవిధంగా ఇప్పుడు మొదలే నేను చెప్పినట్టు ఈ గ్రామము విభిన్నంగా ఉంటుంది. అత్యధిక ధని ధనవంతులు ఈ వార్డులో ఉంటారు, అదేవిధంగా పేదవాళ్ళు ఈ వార్డులో ఉంటారు. మున్సిపాలిటీ ఎప్పుడైతే అయ్యిందో మున్సిపాలిటీ ఛార్జీలను కొంచెం పెంచడం జరిగింది. వ్యాపార వ్యాపార కూడలికి గదే ట్యాక్సీ ఉన్నది, పేద ప్రజలకు గదే ట్యాక్సీ ఉన్నది. కాబట్టి మేము పాలక మండలిలో మాకు అవకాశం కల్పించి ప్రజలు ఆశీర్వదించి మమ్మల్ని గెలిపిస్తే పాలక మండలిలో నిర్ణయం తీసుకొని పేద ప్రజలకు ఓ విధమైన రేటు, వ్యాపార వర్గాలకు వ్యాపారం చేసే కూడలికి ఓ విధమైన రేటు నిర్ణయించి పేద ప్రజల పక్షాన నిల్చుంటామని మేము కోరుకుంటున్నాం. ఈ మున్సిపాలిటీ పరిధిలో ఇండోర్ స్టేడియం దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తయింది. ఆ ఇండోర్ స్టేడియాన్ని మేము పెద్దలు ఎమ్మెల్యే గారితో చర్చించి దానికి పూర్తి నిధులు కేటాయించి ఇండోర్ స్టేడియాన్ని అతి త్వరలో ప్రారంభించవలసి ప్రారంభించుకుంటామని మేము ఈ గ్రామ మున్సిపాలిటీ ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాం. ఐదో వార్డు ప్రజలకు మేము ముఖ్యంగా విన్నవించుకున్నది ఏంటంటే, గతంలో నేను రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఆరు వరకు సర్పంచ్గా ఈ గ్రామానికి ఎన్ని సర్పంచ్గా నేను సర్పంచ్గా నేను నిలుచోవడం జరిగింది. ఆ నా పీరియడ్లో ఏ విధమైన అవినీతికి పాల్పడకుండా, ఎవరిని నొప్పించకుండా, అతి అతి సుందరంగా మరియు మాకు జీతాలు గ్రామ పంచాయతీ నుండి వెళ్ళకపోతే కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ కూడా మేము నిర్మించి గ్రామ అభివృద్ధికి ఎంతో విధంగా తోడ్పడ్డాం. ఇది గ్రామ ప్రజలందరికీ తెలుసు. మా ప్ర మా పరిపాలనను చూసి మరియు ఇప్పుడు కౌన్సిలర్గా మా శ్రీమతి అయినటువంటి కొంతం రజిత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రా వార్డు అభివృద్ధికి సహకరించవలసిందిగా నేను వార్డు సభ్యులను కోరుచుకుంటున్నాను.
నా పేరు మామిడిపాక ఉమాశంకర్. నేను ఎలక్ట్రోపతి doctor ని. ఈ గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తగా, సీనియర్ కార్యకర్తగా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మేము కడియం శ్రేణి తేటి మేము ఫాలోవర్గా ఉంటున్నాం, ఒక కార్యకర్తగా సిన్సియర్గా. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఈ ఘనపూర్ కాన్స్టిట్యున్సీలో అనేక మౌలిక సదుపాయాలు కావచ్చు, అనేక పెండింగ్ అంటే ప్రాజెక్ట్ వర్కులు కానీ, ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు విద్యాపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సామాజిక పరంగా కానీ అనేక రకాలుగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయడం జరిగింది ముఖ్యం. అయితే ఈరోజు సార్ ఎంబడి మేము అందరం ఉన్నాం. సారు ఎక్కడున్నా కడియం శ్రీహరి పార్టీ మాది. కడియం శ్రీహరి ఎందుకంటే ఒక మేధావి, ఒక ఆలోచన ఉన్నటువంటి ఒక సంకల్పం ఉండి ఒక పనిని ఖచ్చితంగా చేస్తాడు అనే నమ్మకంతో మేము అందరం కూడా సార్ ఎంబడే మేము కడియం శ్రీహరి గారి తేటే ఉంటున్నాం. ఇప్పటికి కూడా మా గ్రామాలు గత పదేళ్ళు కూడా మేము కా టీఆర్ఎస్ ప్రభుత్వంలో శివునిపల్లికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. అప్పుడు కడియం శ్రీహరి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కనబడుతున్నాయి తప్ప ఇప్పటివరకు ఏం లేదు. ఇప్పుడు మా ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ, మా ఘన్పూర్ను మున్సిపల్గా చేయడం అది మాకు కడియం శ్రీహరి చేసినటువంటి మహాభాగ్యంగా చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు సంక్షేమ పథకాలు, పేదవాళ్లకు సన్న బియ్యం ఇవ్వడం, ఒక గృహలక్ష్మి కరెంటు రెండు వందల యూనిట్ కరెంటు ఇవ్వడం, తర్వాత రేషన్స్ కార్డు ఎక్కడ పోయినా ఏ hospital పోయినా కూడా రేషన్ కార్డు వస్తుంది ఆరోగ్యశ్రీ కింద. అలాంటి వాళ్ళకు కొత్తగా పెళ్ళి అయ్యి వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళను ఇమ్మీడియట్లీ అప్రూవల్ చేసుకుంటట్టు రేషన్ కార్డు ఇవ్వడం అంటే మౌలిక సదుపాయాలు. గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలే ఉంటారు, ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు సిటీకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఈ రేషన్స్ కార్డు అనేది అతి ప్రాముఖ్యమైనటువంటి సమస్య కాబట్టి దాన్ని మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు చేయడం జరిగింది. దీంతో అనేక సంక్షేమ పథకాలతో పాటుగా ప్రజాప్రభుత్వంలో ప్రజలు కూడా సుఖశాంతులతో మంచిగా ఉంటుండ్రు. రానున్న రోజుల్లో కూడా కడియం శ్రీహరి మా ఎంపీ గారు కడియం కావ్య గారి ఆధ్వర్యంలో ఇంకా మరింత మా మున్సిపల్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలు నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా అనేక మాకు రెండు హామీలు ఇవ్వడం జరిగింది. మా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలకు అదనంగా యా ఐదు వందల ఇళ్లతో పాటు ఇంకా అదనంగా కూడా ఇస్తా అని చెప్పి వెయ్యి ఇండ్లు ఇస్తా అని చెప్పాడు. అదేవిధంగా ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు కూడా మాకు అందు చేరుబాటులో ఉంటాయని చెప్పేసి ఆలోచనతో మాకు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక ఇప్పుడు మాకు ఏంటంటే మా సంక్షేమ పథకాలు, మా ప్రజాపాలన, ప్రజాప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు ఈ సంక్షేమ పథకాలు మా కొంతం రజిత ఐదో వార్డు నుంచి అత్యధిక మెజార్టీ గెలుపొందడానికి మాకు సువర్ణ అవకాశంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే రేపు రానున్న రోజుల్లో మేము ఏం పని చేయాలన్నా పేదవాళ్ళకు ఇల్లు లేని వాళ్ళు ఇక్కడ సెటిలర్స్ ఉన్నారు. ఈ ఐదో వార్డులో పది రకాల కులాలు ఉన్నాయి. ఈ పది రకాల కులాలలో అందరూ కూడా పేద బడి బడుగు చాలా బలహీన వర్గాల వాళ్ళే ఉన్నారు, సెటిలర్స్ ఉన్నారు. వాళ్ళకు ఇల్లు లేదు, జాగలు లేవు. ఈ జాగా ఇల్లు కూడా నిన్న రెవెన్యూ మినిస్టర్ గారు కూడా చెప్పారు, మేము గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని వాళ్ళకు కట్టించే బాధ్యత మాదని చెప్పడం ఇంకా మాకు చాలా సంతోషంగా ఉంది. మా వార్డులో ఉన్న చాలామంది కూడా చా బయట నుంచి వచ్చి ఇక్కడ సెటిలర్సే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇల్లు కట్టించి మాకు ఇస్తే వాళ్ళు అందరూ కూడా అదే ఉత్సాహంతో మాకున్నటువంటి సభ్యులందరూ వార్డర్స్ మేము ఓటర్స్ అందరూ కూడా మాకు అందరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇది ప్రజాపాలనలో మాకు ఐదో వార్డు మాత్రం ఖచ్చితంగా మా సంక్షేమ పథకాలే మా అభివృద్ధి, మా గెలుపుకు దోహదపడతాయి. హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజారిటీ మా కొంతం రజిత గారు ఖచ్చితంగా గెలుస్తారు. ఒక కొంతం రజితతో పాటుగా ఈ పద్దెనిమిది వార్డులు మా మున్సిపాలిటీలో ఉన్న పద్దెనిమిది వార్డులు మా కడియం శ్రీహరి చేసిన అభివృద్ధి కార్యక్రమాలే నిదర్శనంగా ప్రతి ఒక్కరు ప్రజల్లో కడియం అంటే ఒక గుండె ఒక నిప్పు రవ్వ లాంటి వాడు కాబట్టి అవినీతికి కానీ కార్యకర్తలు కూడా ఒక నిప్పు రవ్వలాగానే ఆయన క్రమశిక్షణ గల కార్యకర్తలే ఉన్నారు సార్ దగ్గర. కాబట్టి ఈ పద్దెనిమిది వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా గెలిపోతాం మేము. ఖచ్చితంగా ఈ మున్సిపాల్లో కాంగ్రెస్ జెండా ఎగర ఎగరవేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది.
ఐదో వార్డులో కొంతం శ్రీనివాస రజిత గారికి టికెట్ రావడం మా అందరి అదృష్టం. శ్రీహరి గారికి రైట్ హ్యాండ్ అయినటువంటి కొంతం శ్రీనివాస్ గారు మేము కొంతం మన కడియం శ్రీహరి గారి ప్రతినిధిగానే భావిస్తాం. ఆయన్ని గెలిపిస్తే కడియం శ్రీహరి గారిని గెలిపించినట్టు భావిస్తాం. ఏ పని కావాలన్నా కానీ మేనిఫెస్టో అవసరం లేదు. అన్న ఈ పని చేయాలంటే పోయి శ్రీహరి గారి దగ్గర కొట్లాడి తెచ్చి మాకు పనులు చేసే సత్తా ఉన్న నాయకుడు ఆయనే. అటువంటి ఆయనకు టికెట్ ఇచ్చినందుకు కడియం కావ్య గారికి, కడియం శ్రీహరి గారికి ధన్యవాదాలు తెలుపుతూ కొంతం రజిత గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని.